నమస్తే. ఈరోజు channel nine burning point. Nellore జిల్లాలో వైసీపీలో భారీ ప్రకంపనలు రేగాయి. ఈ భారీ ప్రకంపనల నేపథ్యంలో ప్రస్తుత రాజ్యసభ సభ్యులు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ ఫిరాయించినట్టు సమాచారం. ఆయనతో పాటు ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి కూడా వెళుతున్నట్టు తెలుస్తుంది. వీరంతా నిన్నే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసినట్టు సమాచారం. వీరందరికీ దౌత్యం మాజీ మంత్రి పొంగూరు నారాయణ వ్యవహరించినట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే టికెట్ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి విభేదాలు ఏర్పడ్డ విషయం తెలిసిందే. నెల్లూరు సిటీని మైనార్టీలకు కేటాయించడంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కినుకు వహించారు. మైనార్టీ అభ్యర్థిగా ఉన్న ఎండి ఖలీల్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ సూచన మేరకు ఖలీల్ ను అభ్యర్థిత్వానికి యాక్సెప్ట్ చేయడం అధిష్టానం. దీంతో అప్పటి వరకు నెల్లూరు నగరం టికెట్ ఆశించిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి నిరాశ మిగలడంతో గత కొంతకాలంగా వైసీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీటీడీ ఢిల్లీ సలహా మండలి చైర్మన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పార్టీకి దూరంగా ఉన్నారు. వారు పార్టీతో విభేదించారు, ఎవరిని కలవలేదు. ఇటీవల కాలంలో ఓసారి నెల్లూరు వచ్చినా కేవలం రెండు గంటల్లో తిరిగి వెళ్లిపోయారు. అనంతరం రాజ్యసభలో దర్శనమిచ్చారు. తరువాత దుబాయ్ వెళ్లి తిరిగి వచ్చారు. నేరుగా వారు ఇంట్లో ఓ సమావేశం నిర్వహించాలని అనుకున్నారు. ఈ సమావేశానికి ఆదాల ప్రభాకర్ రెడ్డిని సైతం ఆహ్వానించారు. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఈ విషయం తెలుసుకొని యూటర్న్ తీసుకున్నాడు. ఆయన వైసీపీ నుంచి వీడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. వైసీపీలోనే కొనసాగుతానని, తను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నానని, గెలిచేది వైసీపీ అని ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం నెల్లూరు వైసీపీ జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీటీడీ ఢిల్లీ సలహా మండలి చైర్మన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలో పార్టీ ఫిరాయిస్తున్నట్టు తెలిసింది. అయితే వీరి నెగోషియేషన్స్ లో నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి రంగంలో ఉండబోతున్నట్టు సమాచారం. ఇది కేవలం ప్రాథమిక సమాచారం మాత్రమే. వారి నుంచి ఈ విషయంలో ఎలాంటి ప్రకటన రాలేదు. అయితే వీరిద్దరూ పార్టీ కండువాలు మార్చుకున్నట్టు కూడా ఏమీ లేదు. కేవలం మాజీ మంత్రి పొంగూరు నారాయణ దౌత్యం మేరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాగుంట శ్రీనివాసులరెడ్డి, మానుగుంట మహీధర్ రెడ్డిని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో కలిసి సమావేశం నిర్వహించినట్టు తెలిసింది. ఇలాంటి నెగోషియేషన్స్ లో వీరు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నట్టు సమాచారం. అప్పటికే ఈ సమాచారం సీఎంఓకి అందడంతో మాజీ డీసీసీబీ అధ్యక్షుడు ఆనం విజయ్ కుమార్ రెడ్డి, నెల్లూరు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నిన్న సీఎంను కలిశారు. సీఎంను కలిసి వారు సుదీర్ఘ రాజకీయ చర్చలు జరిపారు. ఈ నేపథ్యంలో ఎవరికి ఎక్కడ టికెట్ ఇస్తే బాగుంటుందన్న విషయం సమాలోచనలు చేశారు. రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాలో టీడీపీ వైసీపీ పోటాపోటీగా దిగే అవకాశాలున్నాయి. బలమైన అభ్యర్థులు టీడీపీకి లభించడంతో బలమైన అభ్యర్థులు పారిశ్రామికవేత్తలు టీడీపీ వైపు ఉన్నారు. అయితే వైసీపీ వైపు మాత్రం అంత బలమైన అభ్యర్థులు కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో ప్రకంపనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రకంపనలో ఎవరు నెగ్గుకొస్తారో వేచి చూడాల్సిందే.